Welcome back to my channel. ఇక ఇవాళ ఎపిసోడ్లోకి వెళ్తే మహాలక్ష్మి తన రూమ్లో చైర్లో కూర్చొని అటు ఇటు ఊగుతూ జరిగిన వ్రతాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఛా, జన నాకే సొంతమని సీతకి సుమతికి అందరికీ తెలిసేలా చేద్దామని సుమంగళి వ్రతాన్ని నేను పెట్టుకుంటే చెయ్యలేకపోయాను. భార్యాభర్తలిద్దరూ అన్యోన్యంగా కలకాలం సంతోషంగా ఒకరినొకరు విడిచి ఉండలేనంత దగ్గరగా ఉండాలని కోరుకుంటూ సుమంగళి వ్రతం చేసుకుంటారు. అలాంటిది నేనే దగ్గరుండి ఆ సుమతి జనాను వ్రతం చేసి దగ్గర చేసినట్టయిపోయింది. అయినా ఆ అర్చన ఇచ్చిన దరిద్రపు గొట్టు ఐడియా నేనెందుకు విన్నాను అని కోపంతో మహాలక్ష్మి రగిలిపోతూ ఉంటే అప్పుడే అర్చన మెట్లు దిగి మహాలక్ష్మి దగ్గరికి వస్తుంది. ఏంటి మహా, జనాబావ సుమతి అక్క ఇద్దరూ కలిసి సుమంగళి వ్రతం చేసుకున్నారు అని ఫీల్ అయిపోతున్నావా? ఒక్క ఐడియా ఫెయిల్ అయితే ఏముందిలే, ఇంకో ఐడియా ఇస్తాను, నా దగ్గర అలా ఐడియాలను దాచిపెట్టి ఉంచాను అని సంతోషంగా అర్చన అంటూ ఉంటే మహాలక్ష్మి చైర్లో నుంచి కోపంగా లేచి, ఏంటే నువ్విచ్చేది చెత్త ఐడియా ఇచ్చి అంతా నాశనం చేశావు, నిన్ను నిన్ను ఇలా కాదు అని చెప్పి పక్కనున్న చీపిరి కట్టను తీసుకొని అర్చనను చితక బాదుతుంది. ఇస్తావా ఇంకోసారి ఇలాంటి ఐడియా ఇస్తావా ఇస్తావా అని చెప్పేసి కొడుతూనే ఉంటుంది. వదిలే మహా, ప్లీజ్ మహా, వదిలే, ఆపు మహా అని అర్చన రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది. నా చైర్లోనే కూర్చొని నాకింత దరిద్రపు గొట్టు ఐడియా ఇచ్చావు బ్లడీ అని కోపంగా చీపిరి కట్టని ఇసిరి పడేస్తుంది మహాలక్ష్మి. అయినా ఇలా జరుగుతుందని నాకేం తెలుసు మహా అని నొప్పులను ఒత్తుకుంటూ చేతులను కాళ్ళను ఒత్తుకుంటూ మరీ అర్చన అంటూ ఉంటుంది. మాట్లాడావంటే మళ్ళీ కొడతా అని మహాలక్ష్మి బెదిరించే వరకు వద్దు మహా వద్దు, అయినా వ్రతంలో నీకే కాదు కదా ఆ సీతకు కూడా చెడు జరిగింది కదా, రామిచ్చిన చీర కాలిపోయింది కదా అని బాధతో అర్చన అంటూ ఉంటే, అదే గుడ్డిలో మెల్లలా అదొక చిన్న గుడ్ న్యూస్ అనుకోవాలి. అయినా ఆ చీర కాలిపోతే రామ్ సీతకి ఇంకో చీర కొనిస్తాడు, అది చేసేదే చీరల వ్యాపారం, దానికి చీరలకేమన్నా కొదవా ఏంటి అని మహాలక్ష్మి అనేసరికి, విషయం రామ్ సీతకి చీర కొనివ్వడం గురించి కాదు, సీత తన దగ్గర ఉన్న చీరలని కట్టుకోవడం గురించి కాదు, వ్రతం దగ్గర అమ్మవారి ముందు చీర కాలిపోయింది అంటే సీతకు ఏదో చెడు జరుగుతుంది అనే అర్థం, తనకు ఏదో నష్టం కలగబోతుంది అనే అర్థం. సీత వ్రతం మొత్తం నిన్నే ఏడిపించినా చివరికి మాత్రం అదే ఏడ్చింది కదా అని అర్చన అనేసరికి, నాలుగు దెబ్బలు పడ్డాక నీ బ్రెయిన్ చాలా బాగా పనిచేస్తుంది, నువ్వు చెప్పింది కరెక్టే, రథం మొత్తం నేను బాధపడ్డా చివరికి అదే బాధపడింది అని మహాలక్ష్మి అనేసరికి, ఈ మాత్రం దానికే నువ్వు నన్ను కొడతావా, నువ్వు నన్ను కొట్టకపోయినా నేను ఈ విషయం చెప్పుండేదాన్ని కదా అని అర్చన అంటుంది.
సీతకి అసలు ఏ కీడు జరగబోతుంది, దాని జీవితంలో ఏ చీకట్లు కమ్ముకోబోతున్నాయి అని మహాలక్ష్మి ఆలోచనలో పడిపోతుంది. నెక్స్ట్ సీన్లో సీత హాల్లో ఒక సోఫాలో కూర్చొని దిగులుగా విచారంగా ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి వచ్చిన సుమతి, సీత జరిగిన దాని గురించి ఆలోచిస్తున్నావా అని అడుగుతుంది. అవునత్తమ్మా, అసలు ఎందుకు ఇలా జరిగిందా అని ఆలోచిస్తున్నాను అని సీత అనగానే, నువ్వు మీ మామయ్య పక్కన నన్ను కూర్చోబెట్టి వ్రతం చేయించావని సంతోషపడాలో, లేదా వ్రతమంతా బాగా జరిగి చివరికి నీ చీర కాలిపోవడం వల్ల బాధ ఏర్పడిందని బాధపడాలో అర్థం కావట్లేదు సీత అని సుమతి అంటుంది. ఇలా జరగడం చాలా కీడు కదా అత్తమ్మ, అందుకే చాలా భయమేస్తుంది అని సీత అనగానే, నువ్వు చాలా మంచిదానివి సీత, అందుకే నీకు అంతా మంచే జరుగుతుంది. ఎప్పుడూ అందరూ బాగుండాలని కోరుకుంటావు, న్యాయంగా ధర్మంగా ప్రవర్తిస్తావు. అలాంటప్పుడు నువ్వెందుకు భయపడతావు, నీకంతా మంచే జరుగుతుందిలే అని సుమతి అనగానే, మంచి చేసే వాళ్ళకి చెడు రాదు అన్న గ్యారంటీ ఏమీ లేదు కదా అత్తమ్మా, పైగా మంచి వాళ్ళకే కష్టాలు ఎక్కువగా వస్తాయి అని అందరూ అంటూ ఉంటారు అని సీత అనగానే, మంచి వాళ్ళు కాబట్టే వాళ్ళు తాత్కాలికంగా కష్టాలను ఎదుర్కొంటూ ఉంటారు. కానీ మనం చేసే మంచి ఎక్కడికి పోదు సీత, ఆ మంచే చివరికి మనల్ని కాపాడుతుంది అని సుమతి అనగానే, చీర కారిపోవడంలో ఎవరి ప్రమేయమూ లేదు అత్తయ్య, అది ఆ భగవంతుడు నాకు ఇచ్చిన సంకేతంలా ఉంది, ఏదో ముందు జాగ్రత్త హెచ్చరికలా ఉంది అని సీత అంటుంది. నీకు అంత భయంగా ఉంటే రేపు రామ్తో కలిసి గుడికి వెళ్ళు, అక్కడ అర్చన చేయించి జరిగిందంతా పంతులు గారికి చెప్పు, వాళ్ళు పరిహారం చెప్తారు, మిగిలిందంతా ఆ దేవుడే చూసుకుంటాడు అని సుమతి అనగానే, సరే అత్తమ్మ, నేను వెళ్ళి రామామకు చెప్తాను అని సీత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నెక్స్ట్ సీన్లో సీత రామ్ గుండెలపై పడుకొని దిగులుగా బాధపడుతూ ఉంటుంది. చీర వ్రతంలో కాలిపోయిందని బాధపడుతున్నావా సీత అని రామ్ అడగగానే, చీర కాలిపోయినందుకు బాధ కాదు మామ, మనకి ఏదైనా చెడు జరుగుతుందేమో అని భయపడుతున్నాను అని సీత అంటుంది. చీర కాలిపోతే ఎందుకు భయపడతావు సీత, అంతకంటే మంచి చీర రేపు నీకు తీసుకొచ్చి ఇస్తాను అని రామ్ అనగానే, అలాంటి చీరలు నువ్వు ఎన్నైనా కొనిస్తావు, కానీ నేనంటున్నది అది కాదు మామా, వ్రతం జరిగేటప్పుడు అలా చీర కాలిపోకూడదు అని సీత బాధతో అంటుంది. అయితే మరి మళ్ళీ మనం మళ్ళీ వ్రతం చేసుకుందాం, అప్పుడు నీకు ఇంకో చీర గిఫ్ట్గా ఇస్తాను అని రామనగానే, అది కాదు మామా అని సీత అనేసరికి, సరే అయితే దీనికి పరిష్కారం ఏంటో నువ్వే చెప్పు అని రామ్ అడుగుతాడు. అది కాదు మామా, నేను ఒక విషయం అడుగుతాను, నువ్వు ఏమీ అనుకోకూడదు అని సీత అనగానే, నువ్వు ఏదడిగినా నేనేమీ అనుకోను, చెప్పు అని రామంటాడు. వ్రతంలో చీర కాలిపోయినందుకు బాధగా ఉంది, ఏదైనా కీడు జరుగుతుందేమో అని భయంగా కూడా ఉంది. అందుకే రేపు మనం గుడికి వెళ్ళొద్దాం మామా, అక్కడ పూజ చేయించుకుంటే ఏదైనా పరిష్కారం దొరుకుతుందేమో అని ఆశగా ఉంది అని సీత అనేసరికి, మనం గుడికి వెళ్లడం వల్ల నీ భయం పోతుంది అంటే మనం ఖచ్చితంగా వెళ్దాం సీత. అయినా ఇంత చిన్న విషయానికి నువ్వింతలా భయపడి బెంబేలెక్కిపోతే ఎలా అని రామంటాడు. నీకు తెలియదు మామా, ఏదైనా ప్రమాదం జరిగేటప్పుడు, ఆపద వచ్చేటప్పుడు దేవుడే మనకు ఏదో ఒక రూపంలో సూచనలిస్తుంటాడు. అది గ్రహించి మనం పరిహారం చేసుకున్నామంటే ఇక ఏ ప్రాబ్లము ఉండదు అని సీత అనేసరికి, అలాగే సీత, నువ్వు ఎలా అంటే అలా, రేపు నేను నీతో పాటు గుడికొస్తున్నాను, హ్యాపీనా అని రామ్ అంటే thank you మామా అని సీత సంతోషపడుతూ చెప్తుంది. నెక్స్ట్ డే మార్నింగ్ సీతారాములు గుడికి వస్తారు. నీకు మాటిచ్చాను కాబట్టి నేను గుడికి వచ్చాను సీత, ఆఫ్టర్ ఆల్ చీర కాలిపోయినందుకు ఎవరైనా గుడికొస్తారా అని రామ్ అనగానే, అలా అనకు మామ, ఇది ఏదో సంకేతంలా అనిపిస్తుంది, నువ్వు నాకు దూరం అయ్యావు అంటే నేను తట్టుకోలేను, అందుకే ఈ పూజలు ఇవన్నీ చేస్తున్నాను అని సీత అనగానే, రామ్ సీత చేతిని ప్రేమగా చేతిల్లోకి తీసుకొని, ఈ రామ్ సీత చేతిని అంత తొందరగా వదిలిపెట్టడులే అని సీతకి భరోసా ఇచ్చి ఇద్దరూ కలిసి గుళ్ళోకి వెళ్తారు. చెప్పండమ్మా, అర్చన అభిషేకమా అని పూజారి గారు అడగగానే, మేమిద్దరము జన్మ జన్మలకి ఇలాగే ఎప్పుడు కలిసుండాలని, ఎప్పుడు విడిపోకూడదని అర్చన చేయండి పంతులు గారు అని సీత అనగానే, చాలా పెద్ద కోరికే అమ్మాయి, సరే మీ పేర్లు గోత్రం చెప్పండి అని అనగానే వాళ్ళు సీతారాం అని చెప్పగానే, చాలా మంచి పేర్లు, ఆ సీతారాముల్లాగే కనిపిస్తున్నారు, కానీ మీరు అంత గట్టిగా ఈ కోరికను కోరడానికి కారణం ఏమైనా ఉందా అమ్మా అని పంతులు గారు అడగగానే, ఉంది పంతులు గారు, నిన్న మేము ఇంట్లో సుమంగళి వ్రతం చేసుకున్నాం పంతులు గారు, మా ఆయన నాకు ప్రేమగా ఇచ్చిన చీర కాలిపోయింది అని సీత అనగానే, అయ్యో పెద్ద అపచారమే జరిగింది కదమ్మా అని పంతులు అంటారు. ఆ సంఘటన జరిగినప్పటి నుంచి తను చాలా భయపడుతుంది పంతులు గారు, మీరేమైనా పరిష్కారం చూపుతారేమోనని ఇలా వచ్చాం అని రామనగానే, ముందు అర్చన చేస్తాను అని పంతులు గారు అర్చన చేసి హారతి ఇవ్వగానే, ఇక మాకేమీ జరగదు కదండి అని సీత ఆనందంగా అడగగానే, అలా మనం ఏమీ చెప్పలేమమ్మా, ఆ సీతారాములకే ఎడబాటు తప్పలేదు అని పంతులు గారు అనగానే సీతారాములిద్దరూ షాక్ అయిపోయి టెన్షన్ పడుతూ ఉంటారు. కంగారు పడకండమ్మా, భార్యాభర్తలిద్దరూ కలిసి ఉండడానికి ఎన్నో పరిష్కారాలున్నాయి, అందులో నాకు తెలిసిందొకటి చెప్తాను అని చెప్పి పంతులు రెండు పెద్ద ప్రమిదలను తీసుకొచ్చి సీతకు ఇస్తాడు. ఇందులో ఈరోజు సాయంత్రం సంధ్యా సమయం అవుతున్నప్పుడు నిండుగా నూనె పోసి ఒత్తి వేసి వెలిగించి మీ ఇంట్లో ఉన్న తులసమ్మ ముందు పెట్టండి. మీరొక దీపం, అబ్బాయి ఒక దీపం వెలిగించండి. అంతేకాకుండా ఈ దీపాలు ఈ రోజు సాయంత్రం నుంచి రేపు ఉదయం సూర్యోదయం వరకు వెలుగుతూనే ఉండాలి అని పంతులు గారు అనగానే, ఇలా చేస్తే మేము ఎప్పటికీ విడిపోము కదా పంతులు గారు అని సీత అనగానే, ఇది మీరిద్దరూ కలిసి ఉండడానికి ఒక పరిష్కారం మాత్రమేనమ్మా, అంతేకాకుండా ఇందులో ఒక ప్రమాదం కూడా ఉంది అని పంతులు గారు అనగానే, ఏంటి పంతులు గారు అని రామ్ అడుగుతాడు. రాత్రి వెలిగించిన దీపాలు రేపు ఉదయం వరకు వెలుగుతూనే ఉండాలి. మధ్యలో ఆరిపోయాయి అంటే మీరిద్దరూ విడిపోయే పరిస్థితి వస్తుందమ్మా అని పంతులు గారు అనగానే సీత భయపడుతూ ఉంటుంది. ఇందులో ఒకరు వెలిగించిన దీపం వెలుగుతూ ఇంకొకరు వెలిగించిన దీపం కొండెక్కితే మరి ఏం జరుగుతుంది అని రామ్ అడగగానే, ఎవరి దీపం అయితే కొండెక్కుతుందో వారి వల్లే గొడవలు స్టార్ట్ అవుతాయి బాబు అని పంతులు గారంటారు. అంటే నేను వెలిగించిన దీపం కొండెక్కితే నా వల్ల, తను వెలిగించిన దీపం కొండెక్కితే తన వల్ల గొడవలు వస్తాయి అంటారా పంతులు గారు అని రామ్ అంటూ ఉండగానే, ఇప్పుడు ఇవన్నీ ఎందుకు మామా, రెండు దీపాలు కొండెక్కకుండా మనం చూసుకుందాం, అదే మంచిది, అంతే కదా పంతులు గారు అని సీత అనగానే, అవునమ్మా, రెండు దీపాలు వెలుగుతూ ఉంటే మీరిద్దరూ ఏ కష్టాలు లేకుండా ఆనందంగా జీవించొచ్చు అని పంతులు గారంటారు. సపోజ్ ఒక దీపం కొండెక్కితే అప్పుడేం చేయమంటారు పంతులు గారు అని రామనగానే, ముందే కీడించడం ఎందుకు బాబు, అమ్మాయి చెప్తున్నట్టు అలా జరగదనే అనుకుందాం, మీరు దేవుడి మీద భారం వేసి దీపాలు తీసుకెళ్లి వెలిగించండి, ఆ తర్వాత ఏదైనా జరిగితే అప్పుడు ఆలోచిద్దాంలేండి అని చెప్పేసి పంతులు గారంటారు. సీత ప్రమిదలకి దండం పెట్టుకొని వెళ్ళొస్తాం పంతులు గారు అని చెప్పేసి అక్కడి నుంచి బయటికి వస్తారు. ఇదంతా అవసరమా సీత, అందుకే నేను ఇవన్నీ పాటించను, నమ్మను అని రామ్ అనగానే సీత ప్రేమగా రామ్ వైపు చూస్తుంది. అదే సీత, ఇదంతా అనవసరమైన టెన్షన్ కదా, ఎలా జరగాలని ఉంటే అలాగే జరుగుతుంది కదా అని రామ్ అనేసరికి, లేదు మామా, ఇది నా నమ్మకానికి పరీక్ష, ఆ దేవుడు నాకిచ్చిన అవకాశం, ఇందులో నేను ఖచ్చితంగా గెలవాలి అని సీత అంటుంది. నెక్స్ట్ సీన్లో సీత ఆ రెండు ప్రమిదలను పట్టుకొని సుమతి దగ్గరికి వచ్చి జరిగిందంతా చెప్తుంది. మీరు చెప్పినందుకు మేము గుడికి వెళ్ళొచ్చాము అత్తయ్య, ఈ పంతులు గారు ఈ రెండు ప్రమిదలను ఇచ్చి పరిష్కారం చెప్పారు అని మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ఈ పరిష్కారం చాలా బాగుంది కదా సీత, మీరు వెలిగించిన దీపాలు ఒక 12 గంటల పాటు వెలుగుతూ ఉంటే మీకు వచ్చే కష్టాలన్నీ తీరిపోతాయని చెప్పారు కదా. పంతులు గారు చెప్పినట్టు ఈరోజు రాత్రికి నువ్వు రామ్ కలిసి తులసికోట ముందు ఈ దీపాలను వెలిగించండి. ఎలాగో పెద్ద ప్రమిదలు కాబట్టి నిండా నూనె పోసి ఒత్తివేసి వెలిగిస్తే రేపటి వరకు వెలుగుతూనే ఉంటాయి, నీ భయం కూడా తీరిపోతుంది అని సుమతి ధైర్యం చెప్తూ ఉంటే, అప్పుడే అటుగా వెళ్తున్న మహాలక్ష్మి అర్చన డోరు వెనకాల దాక్కుని మరీ వీళ్ళు మాట్లాడుతుందంతా వింటూ ఉంటారు. మీరు చెప్పింది జరిగితే అంతా బానే ఉంటుందత్తమ్మా, కానీ ఇందులో ఒక దీపం కొండెక్కితే ఎలా మరి? పంతులు గారు ఆ విషయం చెప్పినప్పటి నుంచి నాకు ఇంకా భయంగా ఉంది అని సీత అనగానే, ఏంటది సీత అని సుమతి అడుగుతుంది. మాలో ఎవరు వెలిగించిన దీపం కొండెక్కితే వాళ్ల వల్లే మా మధ్య గొడవలొస్తాయని పంతులు గారు చెప్పారు అని సీత అనగానే, ఏ దీపము కొండెక్కదు, నువ్వు ధైర్యంగా ఉండు సీత అని సుమతి అనగానే, మాలో ఒకరి దీపం కొండెక్కి మా ఇద్దరి మధ్యలో గొడవలు ఏర్పడితే దాన్ని తట్టుకునే ధైర్యం నాకు లేదత్తమ్మా. అనుకోకుండా రామ్మామకు నాకు పెండ్లి జరిగింది. ఈ ఇంట్లో కోడలిగా అడుగు పెట్టడానికి నేను ఎంతో కష్టపడాల్సొచ్చింది. ఆ తర్వాత ఎన్నో గొడవలు జరిగాయి. అతి కష్టం మీద రామ్మామ మనసులో స్థానం సంపాదించుకున్నాను. మహాలక్ష్మి అత్తయ్యతో గొడవపడి తన కోడలు అని అనిపించుకున్నాను. చీరల బిజినెస్ చేసి నా కాళ్ళ మీద నేను నిలబడ్డాను. ఎప్పుడూ వాళ్ళ పిన్నికే సపోర్ట్ చేసే రామ్మామ అప్పుడప్పుడు నాకు కూడా సపోర్ట్ చేసే అంతలా తనని మార్చుకున్నాను. కానీ అప్పుడు ఎప్పుడూ కూడా ఇలా భయం వేయలేదు. ఇప్పుడు జరగరానిదేదైనా జరిగి నేను రామ్మామకి దూరమైతే అని సీత అంటూ ఉండగానే సుమతి చెయ్యి పెట్టి నోరాపుతుంది. అలా ఆలోచించకు సీత, నీకు ఎప్పుడూ మంచే జరుగుతుంది. నువ్వు రామ్ ఎప్పుడూ విడిపోరు అని సుమతి అనగానే, ముందు కీడెంచి మేలెంచండి అని అన్నారు కదా అత్తమ్మా అని సీత అడగగానే, ఏ కీడు జరగదు, ఆ కీడు జరగకూడదు అనే నువ్వు రామ్ ఈ దీపాలు వెలిగించబోతున్నారు కదా. ఏ చెడు జరగదులే సీత, నువ్వు అస్సలు అలా ఆలోచించకు, అంతా మంచే జరుగుతుంది. సాయంత్రానికి ఏర్పాట్లు చేసుకో, వెళ్ళు సీత వెళ్ళు అని సుమతి సీతను పంపించేస్తుంది. దేవుడా, నా కొడుకు కోడలు వెలిగించే దీపాలు అస్సలు ఆరిపోకూడదు, వాళ్ళు ఎప్పటికీ దూరం కాకూడదు, ఇద్దరూ కలకాలం సంతోషంగా బ్రతకాలి అని సుమతి మనసులో వేడుకుంటూ ఉంటుంది. నెక్స్ట్ సీన్లో అది విన్న అర్చనా మహలు అక్కడి నుంచి వెళ్లిపోయి వేరే దగ్గర నిలబడి, చూసావా అర్చన, చీర కాలిపోయినందుకు తను ఏదో పరిహారం కోసం సాయంత్రం రామ్ తను ఇద్దరూ కలిసి దీపాలు వెలిగించబోతున్నారన్నమాట అని మహాలక్ష్మి అనగానే, అవును మహా, తను తొందరగానే తేరుకొని చీర కాలిపోయినందుకు ఏదో పరిహారం చేయాలని తొందరగా నిర్ణయం చేసుకుంది. సుమతక్క ఇచ్చిన నిర్ణయాన్ని తీసుకొని గుడికి వెళ్లి పంతులి గారితో పరిష్కారం తీసుకుని మరీ వచ్చింది అని అర్చన అనగానే, అది పరిష్కారం కాదు అర్చన, మనకు దొరికిన గొప్ప అవకాశం. సీతను ఇంకా భయపెట్టడానికి మనకున్న ఒక వజ్రాయుధం అని మహాలక్ష్మి అనగానే, ఏమంటున్నావు మహా, ఆ సీతను నువ్వెలా భయపెడతావ్ అని అర్చన అనగానే, వెరీ సింపుల్, ఈరోజు సాయంత్రం రామ్ సీతలిద్దరూ తులసికోట దగ్గర దీపాలు వెలిగిస్తారు. గాలిలో దీపాలను పెట్టి దేవుడా నువ్వే దిక్కు అని చెప్పి వెళ్ళి పడుకుంటారు. ఆ తర్వాత అందరూ పడుకున్నాక మనం అర్ధరాత్రి మెల్లగా అక్కడికి వెళ్ళి ఆ సీత వెలిగించిన దీపాన్ని ఆర్పేద్దాం. ఆ తర్వాత తెల్లవారుజామున అక్కడికి వెళ్ళి తన దీపం ఆరిపోయింది అని బాధతో ఉన్న సీతను ఏమీ తెలియనట్టుగా పరామర్శిద్దాం. ఈ దీపాల గొడవ ఏంటి అని ఏమీ తెలియనట్టు అడుగుదాం. అప్పుడు నిజం చెప్పలేక అనుకున్నది జరిగింది దాయలేక అప్పుడు సీత తనలో తానే ఇంకా కుమిలి కుమిలి ఏడుస్తుంది. అది చూసి మనం ఎంజాయ్ చేద్దాం, ఎలా ఉంది ప్లాన్ అని ఇద్దరు నవ్వుకుంటూ ఉంటారు. అంతా బానే ఉంది కానీ నాకు ఒక డౌట్ మహా, సీత పెట్టిన దీపం దానంతటా అదే ఆరిపోతే రామ్తో గొడవ వచ్చి తను విడిపోతుందేమో కానీ మనం ఆర్పేస్తే తను విడిపోతుందా అని అర్చన అనేసరికి, సీత పెట్టిన దీపాన్ని మనం ఆర్పేస్తున్నామని మనకు తెలుసు కానీ రామ్కి తెలియదు కదా, సీత దీపం ఆరిపోయినందుకు గొడవలొస్తాయి అని రామ్ని రెచ్చగొడదాం. గొడవ రాకముందుకే సీతని పంపించేస్తే మనం ప్రశాంతంగా ఉండొచ్చు అని రామ్కి చెప్దాం అని మహాలక్ష్మి అనగానే, సూపర్ మహా, గొడవ పడడం రామ్కి కూడా ఇష్టం ఉండదు కాబట్టి సీతని ఈజీగా ఇంట్లో నుంచి పంపించేస్తాడు అని అర్చన అనగానే, అంత ఈజీగా రామ్ సీతను బయటికి పంపించాడు, అందుకే మనమే ఒక గొడవని క్రియేట్ చేసి ఆ గొడవ సీత వల్లే జరిగింది అని రామ్ని నమ్మించాలి. కానీ అది బలమైన గొడవ కావాలి, అప్పుడే రామ్ సీతని వదిలేస్తాడు అని మహా అంటూ ఉంటే, ఓకే మహా, ముందైతే ఈ రాత్రికి దాని దీపాన్ని ఆర్పేద్దాం, తెల్లారాక దాని జీవితాన్నే ఆర్పేద్దాం అని అర్చన అంటూ ఇద్దరు నవ్వుకుంటూ ఉంటే సుమతి ఇదంతా పక్క నుంచి వింటూ ఉంటుంది. నెక్స్ట్ సీన్లో సంధ్యా సమయంలో సీత దీపాలను సిద్ధం చేసి దేవుడికి పూలు అన్ని అలంకరించి తులసమ్మ దగ్గర పండ్లు అవి నైవేద్యంగా అరేంజ్ చేసి పెట్టి ఉంటే అక్కడికి రామొస్తాడు. చూడు సీత, పంతులు గారు చెప్పారు కాబట్టి నువ్వు నమ్ముతున్నావు కాబట్టి ఈ పని చేయడానికి నేను ఒప్పుకున్నాను. అంతేకాని ఇలాంటివి నువ్వు పూర్తిగా నమ్మి నువ్వు టెన్షన్ పడకూడదు, నన్ను టెన్షన్ పెట్టకూడదు అని రామ్ అంటూ ఉంటే సీత మెల్లగా నవ్వుకుంటూ ఉంటుంది. ఇంతలో ఇవాల్టి సీరియల్ అయిపోతుంది. నా సీరియల్ గనక మీకు నచ్చినట్టయితే please subscribe my channel, give one like. Thank you so much friends. Bye bye.